మనం బజార్లో కొనేదాన్ని అయితే నీళ్లు చల్లుతూ ఉంటారు కనుక ఎక్కువ నిల్వ ఉండదు. అంటే మనం తెచ్చిన ఒకటి రెండు రోజుల్లోనే వండుకోవాల్సి వస్తుంది. అదే మనం చెట్టు దగ్గర నుండి తెచ్చి డైరెక్ట్గా అమ్మే వాళ్ళ దగ్గర అయితే మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో కొంచెం తక్కువ రేటుకు కూడా తీసుకోవచ్చు. వాళ్ళు హోల్సేల్గా అమ్మేసుకున్నట్టుగా మనకి ఎక్కువ రేటు కూడా చెప్పరు. కాబట్టి నేను ఎప్పుడూ అట్లా తీసుకుంటాను. వాళ్ళు ఏటా నాకు చిగురు రాగానే తీసుకొచ్చి ఇస్తారు. అట్లా పది కిలోలు తెచ్చినా కూడా తీసేసుకుంటా. ఎందుకంటే మా పిల్లలకి మాకు సంవత్సరం పొడుగుతా ఇది నిల్వ ఉంచుకునే విధానంలో ఉంచుతాను కనుక మాకు వేస్ట్ కాకుండా వాడుకోవటానికి ఉంటుంది. అది ఎవరైనా బంధువులకైనా నేను ఇది అందుబాటులో లేని వాళ్ళకి నాకు ఇవ్వాలనిపిస్తుంది. అట్లా వాళ్ళు కూడా సంవత్సరం అంతా వాడుకోవటానికి ఇది నిల్వ ఉంచుకుని వాడుకుంటారు. అప్పుడప్పుడు మనల్ని గుర్తు చేసుకుంటారు. నాకు అది ఇష్టం. ఇంకా ఇది బాగా ఆరి డ్రై అయిపోయిన తర్వాత అయితే వాన పడలేదు అంటే కడిగి ఆరబోసుకోవాలి. వాన పడిన తెల్లారైతే మనకి కడగాల్సిన పని ఉండదు. అట్లా ఆరబోసి ఇంకా ఇందులో ఇట్లా పుల్లలు మనకి చేత్తో ఏరగలిగిన పుల్లలన్నీ కూడా వేరు చేసేసి ఈ సన్న పుల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా ఏరదామన్నా కొంచెం చేతికి సాధ్యం కాదు. అలాంటి వాటి గురించి కూడా మనం ఏం ఇబ్బంది పడక్కర్లేదు. వీటిని మనం వండుకునేటప్పుడు సపరేట్ చేసుకోవటం చాలా ఈజీ. ఈ అందిన మట్టుకు అది ముదురాకు ఎక్కడన్నా తగిలిందంటే వాటన్నిటిని కూడా నేను వేరు చేసేస్తాను. తర్వాత మనం వండుకునేటప్పుడు వీటిని మనకు ఎంత కావాలో అంత తీసుకొని నీళ్ళలో వేస్తే వెంటనే ఇది ఆకంతా పైకి తేలుతుంది నీళ్ళ మీద. మనకి తీసుకోవటం కూడా ఈజీ. మనం ఎంత కడిగి ఆరబోసిందైనా మనం వండుకునేటప్పుడు నీళ్ళల్లో వేస్తాం కనుక నీళ్ళల్లో పైన తేలిన ఆకుని ఇట్లా పిండి తీసేసుకోవచ్చు. ఇంకా మన చేతికి అలుం కానీ సన్న కాడలు నీటి అడుగు భాగానికి చేరుతాయి. ఇంకా ఈ పైన ఉన్న సన్న పొట్టు కూడా మనకి నీటి మీదే తేలిపోతుంది. ఆకు ఎంత నలిగిపోయినా సరే దాని పొట్టంతా కూడా నీటి మీద తేలుతుంది. ఈ నీటి మీద తేలే ఇది చేతికి రాకపోతే ఇట్లా ఫిల్టర్లో వడకట్టుకొని మనం తీసుకోవచ్చు. దేన్ని కూడా వేస్ట్ పోనివ్వకుండా మనం జాగ్రత్త చేసుకోవచ్చు. ఇక సన్న పుల్లలు లాంటివి అడుగు నుండిపోతాయి. ఇట్లా మనం సపరేట్ చేసుకోవటం తేలికవుతుంది. ఇక ఈ ఈ ఇట్లా ఫిల్టర్ చేసుకొని వాడుకోవటంలో పచ్చి ఆకు కంటే కూడా చాలా స్మూత్గా అనిపిస్తుంది. ఇక ఈ ఆకుని నేను బాగా డ్రై అయిపోయిన తర్వాత, అంటే మనం ఎక్కువ రోజులు ఏం చేయక్కర్లేదు, లేత కనుక రెండు రోజుల్లోనే మనకి ఇలా తయారైపోతుంది. దీన్ని ఇక కవర్లలో స్టోర్ చేసుకుంటా. కవర్లలోనే ఎందుకు అంటే మనకి పిల్లలకి పంపించుకోవాలన్నా లేకపోతే మనకైనా ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్పేస్ తక్కువలో మనం సర్దుకోవటానికి అవుతుంది. అందుకని ఎక్కువగా నేను కవర్లోనే స్టోర్ చేసి ఉంచుకుంటాను. అది బంధువులు ఎవరైనా వచ్చినా వాళ్ళకి ఇది అవకాశం లేదు అనుకున్న వాళ్ళకి నేను ఒక కవర్ తీసి ఇవ్వటానికైనా ఉపయోగపడుతుంది.
ఇవాళ కొంచెమే చేశాను, కానీ మామూలుగా అయితే పది పదిహేను కిలోలైనా నేను ఇట్లా ఆరబెట్టి స్టోర్ చేసి పిల్లలకు పంపిస్తాను, నేను వాడుకోవటానికి ఉంచుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము తీసి చింత చిగురు వాడుకోవాలన్నా, బంధువులు వచ్చినప్పుడు వండాలన్నా అందుబాటులో ఉంటుంది.